జిందాబాద్ సీఐటీయూ.
జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్ సీఐటీయూ.
జిందాబాద్, జిందాబాద్.
చెల్లించాలి ఐహెచ్ఎఫ్ఎంఎస్ కార్మికులకు 26,000 రూపాయల వేతనం.
చెల్లించాలి, చెల్లించాలి.
చెల్లించాలి 26,000 రూపాయల కనీస వేతనం.
చెల్లించాలి, చెల్లించాలి.
పిలవాలి నూతన టెండర్లను వెంటనే.
పిలవాలి, పిలవాలి.
పిలవాలి నూతన టెండర్లను వెంటనే.
పిలవాలి, పిలవాలి.
జిందాబాద్ సీఐటీయూ.
జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్ సీఐటీయూ.
జిందాబాద్, జిందాబాద్.
పోరాడదాం నూతన టెండర్లను పిలిచేంత వరకు.
పోరాడదాం, పోరాడదాం.
పోరాడదాం కనీస వేతనం 26,000 రూపాయలు ఇచ్చేంత వరకు.
పోరాడదాం, పోరాడదాం.
ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని రిమ్స్ మరియు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల్లో పనిచేస్తున్న ఐహెచ్ఎఫ్ఎంఎస్ కార్మికులకు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. టెండర్ల కాలపరిమితి ముగిసి 4 నెలలు కావస్తున్నది. ఇప్పటి వరకు నూతన టెండర్లను ప్రభుత్వం పిలవలేదు. కాబట్టి నూతన టెండర్లకు వెంటనే కాల్ఫర్ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. నూతన టెండర్లను యథావిధిగా ఇవ్వడం కాదు, ఆ నూతన టెండర్లలో కార్మికులందరికీ కనీస వేతనం 26,000 రూపాయలు పెంచుతూ నూతన టెండర్లను పిలవాలి. అదేవిధంగా గత 4 నెలలుగా జిల్లా కేంద్రంలోని ఈ రెండు హాస్పిటళ్లలో పనిచేస్తున్న కార్మికులకు పీఎఫ్ఈఎస్ఐ అనేది వారి ఖాతాలో జమ చేయలేదు. పీఎఫ్ఈఎస్ఐ చెల్లించకపోవడం వల్ల పీఎఫ్ క్లెయిమ్లో కానీ ఇతర ఇన్సూరెన్స్ దాంట్లో ఇబ్బందులు పడే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి వెంటనే ఈ 4 నెలల పీఎఫ్ఈఎస్ఐని వారి ఖాతాలో జమ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. సీనియర్ స్వీపర్లందరినీ పేషెంట్ కేర్లుగా ప్రమోట్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ డిమాండ్ల సాధన కోసం రానున్న రోజుల్లో సీఐటీయూ ఆధ్వర్యంలో ఆందోళన పోరాటాలను నిర్వహిస్తామని, వీటిల్లో కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పేసి మేము పిలుపునిస్తా ఉన్నాం.